హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ ఏంటో తెలుసా అండి? గోంగూర ఎండు చేపలండి. రండి, మనకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసుకోవాలి. ఒక 4 to 5 మిర్చీస్ని కట్ చేసి పెట్టుకోవాలి. అలానే గోంగూరను కూడా మంచిగా కడుక్కోవాలి. అండ్ ఎండు చేపలను కూడా మంచిగా కడుక్కొని ఇలా పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసి ఎండు చేపలని మంచిగా బాగా వేయించుకోవాలి. ఈలోపు మనం గోంగూర ఎలా కొయ్యాలో చూడండి. బాగా ఎండిపోవాలి, వాటర్ అనేది ఉండకూడదు గోంగూరలో, ఇక్కడ మనం చూపిస్తున్నట్టు. సో ఇలా వేగిపోయిన ఎండు చేపల్లో మనం ఏవైతే ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నామో అవి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇక్కడ మనం వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నామో అలా మంచిగా మిక్స్ చేసుకోండి. సో that మంచిగా వస్తుంది. ఇంకొక విషయం అండి, ఇంకొకటి ఇది మిక్స్ చేసుకున్నాక మూత వేయాలి. మూత వేసుకొని ఒక 10 to 15 minutes అలా ఉంచాలి. ఉంచిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోండి. మనం ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు యాడ్ చేసుకొని మంచిగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసుకున్నాక ఈలోపు మనం ఇంకా మనకి మర్చిపోయానండి, ఎండు చేపల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. విటమిన్స్ వస్తాయి, విటమిన్ డి, అయోడిన్, కాల్షియం వస్తుంది అండ్ హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయి ఇందులో. సో ఇంకొకటి కమింగ్ టు the point, మనం ఏవైతే గోంగూర కట్ చేసి పెట్టుకున్నామో మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. సో మంచిగా యాడ్ చేసుకోండి, మనం చూపిస్తున్నట్టు ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టుకోకుండా అలాగా ఒక గోంగూర మగ్గేంత వరకు ఉంచాలి. సో ఒక 10 మినిట్స్ తర్వాత వచ్చి ఇలాగ మనం ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో మనం ఇక్కడ ఏదైతే చూపిస్తున్నామో అలాగా మంచిగా యాడ్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇంకొకటి, మనకి ఎండు చేపల్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయండి, హెల్త్కి సంబంధించిన ఫ్యాట్స్ కూడా ఉంటాయి, విటమిన్ డి మెయిన్, కాల్షియం, బోన్కి కూడా మంచి హెల్త్ని ఇస్తుంది ఈ ఎండు చేపని తినడం వల్ల. సో నేను ఏదో ఊరికే నోటికొచ్చిందో చెప్పట్లేదండి, గూగుల్లో సెర్చ్ చేసి దాని వివరాలు యూజెస్ తెలుసుకునే చెప్తున్నాను. సో ఇలా తినడం వల్ల కూడా మనకి మంచిదే. ఎవరైనా తినకపోయినా ఇలా కొంచెం ట్రై చేయండి. ఆ పుల్లతనానికి ఈ ఎండు చేప టేస్ట్ కూడా తెలియదు అనమాట. సో ఇలా మనం గోంగూర సాల్ట్ వేసినాక ఇలా మిక్స్ చేసుకోవాలి. సో మనం ఇక్కడ ఎలా అయితే చూపిస్తున్నామో అలా మంచిగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక 15 మినిట్స్ పాటు అలా వదిలేసేయండి. మూత వేయవసరం లేదు, సిమ్లోనే పెట్టుకొని వండుకోవాలండి. ఇంకొక విషయము, ఒక 15 మినిట్స్ తర్వాత వచ్చి మనం కారం యాడ్ చేసుకోవాలి. ఒక 2 to 3 table spoons కారం, అంటే మీరు ఎంత తింటారో. ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ వేశారు కాబట్టి కారాన్ని కొంచెం తక్కువ వేసుకోండి. ఇక్కడ మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఒక 3 టేబుల్ స్పూన్స్ అట్లా వేసుకున్నాము కారాన్ని. కారం ఏదైతే చూపిస్తున్నామో అట్లా మంచిగా వేసుకోండి. ఎవరైనా ఎండు చేపలు తినని వాళ్ళు ఉంటే చెప్పండి, దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ మంచిగా ఉన్నాయి.
సో that చిన్నపిల్లలకి కూడా కొంచెం ఇప్పుడిప్పుడే అలవాటు చేస్తే మీకు పెద్దయినాక మంచిగా ఉంటుంది. సో ఇలా కారం వేసిన తర్వాత మంచిగా దాన్ని మిక్స్ చేసుకోవాలి. చూపిస్తున్నాం కదా, ఇక్కడ మిక్స్ చేసుకొని దీన్ని మిక్స్ చేసినాక ఒక 5 మినిట్స్ అలా పొయ్యి మీద వదిలేసి ఆఫ్ చేసేయడమే. 5 మినిట్స్ తర్వాత ఇలా తిప్పుకొని ఇలా మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని మంచిగా యాడ్ చేసుకొని తినడం. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకొకటి నేను చెప్తున్నాను కదండి, డ్రై ఫిష్ వల్ల నిజంగా చెప్పాలంటే ఎండు చేపల వల్ల ఉపయోగం ఉంది. బోన్కి కూడా చాలా మంచిది. అండ్ ఇందులో ఫ్యాటీ యాసిడ్స్ కూడా 3 హై ప్రోటీన్స్ ఉంటాయి, హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయి. సో ఇది మాత్రం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేయడం. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.